నమస్తే, welcome to special focus. కలకలం రేపుతున్న Phone Tapping ఉదంతంలో అసలు పాత్రధారులెవరు? డిఎస్పీ Praneet Rao వెనుకున్న శక్తులెవరు? ఫోన్లు ట్యాప్ చేయమని చెప్పిందెవరు? ఆధారాలు ధ్వంసం చేయమని ఆదేశాలు ఇచ్చిందెవరు? నాటి ప్రభుత్వ పెద్దలే ప్రణీత్ను నడిపించారా? ప్రతిపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేయించారా? చివరికి కుటుంబ సభ్యులను వదల్లేదా? అర్హత లేకున్నా ప్రణీత్కు ప్రమోషన్ ఎలా వచ్చింది? ఎస్ఐబిలో అతడికి అంత ప్రాధాన్యం ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు చూద్దాం. Phone Tapping అంశం ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి సస్పెండ్ చేసిన డిఎస్పీ ప్రణీత్ రావుకు ఉచ్చు బిగుస్తోంది. Praneet Rao చుట్టూనే ఈ కేసు తిరుగుతోంది. అసలు Praneet Rao ఇష్టారాజ్యంగా వ్యవహరించడానికి కారణమేంటి? ప్రతిపక్ష నేతల నుంచి అందరినీ ఫోన్లను Praneet Rao ట్యాప్ చేశాడా? ప్రభుత్వం మారిపోతుందని తెలియగానే ఆధారాలు ధ్వంసం చేశాడా?
కలకలం రేపుతున్న Praneet Rao episode. Phone tapping చేశాడా లేక అంతకు మించా? నేతల లోగుట్టును దాటి పెద్దలకు చేరవేశాడా? ప్రణీత్ రావును నడిపించిన పెద్దలెవరు? సీసీ కెమెరాలాపి లాగర్ రూంలోకి ఎందుకెళ్లాడు? ధ్వంసం చేసిన ఆ ఫైళ్లలో రహస్య సమాచారముందా? ఆ ఫైళ్లు బయటకొస్తే తలరాతలు మారతాయని భయపడ్డారా? స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో డీఎస్పీగా పనిచేసిన Praneet Rao గత ప్రభుత్వ హయాంలో విపక్ష నేతలు, ఇతర ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేసిన అంశంపై నిఘా విభాగం దర్యాప్తు వేగంగా జరుగుతోంది. చట్టవిరుద్ధంగా ఫోన్లను ట్యాప్ చేయడంపై సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. Phone Tapping విషయంలో Praneet Rao పాత్ర ప్రాథమికంగా నిర్ధారణ కావడంతో అతడిని ఇప్పటికే సస్పెండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో Praneet Rao స్పెషల్ ఆపరేషన్ టీంకి నేతృత్వం వహించారు. ఆ సమయంలో అధికార దుర్వినియోగానికి పాల్పడి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించాడు. గతేడాది డిసెంబర్ 3న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజు Praneet Rao ఆధారాలను ధ్వంసం చేసినట్లు నిఘా విభాగం ప్రాథమిక దర్యాప్తులో గుర్తించింది. ఆ రోజు ఓ ఎలక్ట్రీషియన్ సాయంతో సీసీ కెమెరాలను నిలిపివేసి లాగర్ రూంలో ఉన్న 45 హార్డ్ డిస్కులను దహనం చేసినట్టు తేల్చింది. ఎస్ఓటీ విభాగంలో ఉన్న కంప్యూటర్లు, ల్యాప్టాప్లలోని సమాచారాన్ని కూడా ధ్వంసం చేసినట్లు నిర్ధారించింది. అప్పట్లో విపక్ష నేతలకు సంబంధించి సేకరించిన కాల్ డేటా రికార్డులు, ఐఎంఈఐ నెంబర్లు, ఇలా వందల సంఖ్యలో ఫైళ్లు, కీలకమైన డేటా ఆ కంప్యూటర్లలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ విషయాలను ప్రాథమికంగా నిర్ధారించుకున్నాకే ప్రణీత్ రావును సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన ఎస్ఐబి డీఎస్పీ దుగ్యాల Praneet Rao గురించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో కీలక నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తుతుండగా కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన వైఖరిపై విచారణ చేయించింది. అనుమానాలు నిజమని తేలడంతో ప్రణీత్ రావుపై చర్యలు తీసుకుంది రేవంత్ సర్కార్. Praneet Rao స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో డీఎస్పీగా పనిచేశాడు. అందులోనే స్పెషల్ వింగ్కు చీఫ్గా వ్యవహరించాడు. స్పెషల్ ఆపరేషన్ టీమ్ లీడర్గా ఉంటూ అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. Praneet Rao వ్యవహారం ఇప్పుడు పోలీసు శాఖతో పాటు రాజకీయ వర్గాల్లోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయింది. ప్రజాప్రతినిధులు, వారి కుటుంబ సభ్యులు, ఉన్నతాధికారులు, కీలక స్థానంలో ఉన్న వ్యక్తులు, మీడియా ప్రతినిధుల ఫోన్లను ట్యాపింగ్ చేశాడు. దీనికి తోడు కొన్ని వేల సంఖ్యలో కాల్ రికార్డులను సంపాదించాడు. కొన్ని సెల్ ఫోన్లు నెంబర్లతో పాటు ఐఎంఈఐ నెంబర్లను సంపాదించాడు. అయితే ఇంత చేసినప్పటికీ అక్కడ ఉన్న ఉన్నతాధికారులకు ఈ విషయం తెలియదా? ఒకవేళ ఉన్నతాధికారులే ప్రణీత్ చేత ఇలాంటి పనులు చేయించారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. డీఎస్పీ ప్రణీత్ రావు వ్యవహారంపై పోలీసు శాఖ సీరియస్ గా ఉంది. అతన్ని ఇప్పటికే సస్పెండ్ చేసింది. హెడ్ క్వార్టర్ వదిలి బయటకు వెళ్లవద్దని ఆదేశాలు జారీ చేసింది. ప్రణీత్ రావు గత ప్రభుత్వ హయాంలో ఎస్ఐబి డీఎస్పీగా పనిచేస్తూ దాదాపు 30 మంది పోలీసు సిబ్బందితో స్పెషల్ టీంను తయారు చేసి Phone Tapping చేసినట్లు ఆరోపణలొచ్చాయి. ప్రతిపక్ష పార్టీల ముఖ్య నేతలతో సహా అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించిన వారి ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు ప్రణీత్ రావుపై పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. ఎస్ఐబి ఆపరేషన్ల పేరుతో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనే ఆరోపణలను ప్రణీత్ రావు ఎదుర్కొంటున్నారు. అప్పటి ప్రభుత్వ పెద్దల సూచనల మేరకు ప్రణీత్ రావు ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్లను ట్యాప్ చేశారని పెద్ద ఎత్తున దుమారం రేగింది. ఎప్పటికప్పుడు ఫోన్లను ట్యాప్ చేసి సమాచారం తెలుసుకున్నాడు ప్రణీత్ రావు. అతడి వ్యవహారంపై ప్రభుత్వానికి అధికారులు నివేదికనిచ్చారు. అసెంబ్లీ ఫలితాలు వెలువడిన రోజు రాత్రి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి 45 హార్డ్ డిస్కులు ధ్వంసం చేసినట్లు నివేదికలో స్పష్టం చేశారు. ఎస్ఐబిలోని కీలక ఫైల్స్ ను మాయం చేసినట్లు అధికారులు గుర్తించారు. మరోవైపు కొన్ని వేల సంఖ్యలో ఉన్న సెల్ ఫోన్ల నెంబర్లను, ఐఎంఈ నెంబర్లను కూడా ధ్వంసం చేసి వెళ్లిపోయాడు. కార్యాలయంలోకి వెళ్లే సమయంలో కరెంటును నిలిపివేశారు. అంతేకాకుండా సీసీ కెమెరాలు పనిచేయకుండా చేశాడు. కార్యాలయం లోపలకు వెళ్లి విధ్వంసం సృష్టించి ప్రణీత్ రావు వెళ్లిపోయాడు. అయితే ఇది మొత్తం తెలుసుకోవడానికి ఉన్నతాధికారులకు చాలా సమయం పట్టింది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అక్కడ ఉన్న అధికారులను బదిలీ చేశారు. ఆ తరువాత కొత్త అధికారులను నియమించారు. నెల రోజుల తరువాత ఎస్ఓటి వింగ్ తెరిచి చూస్తే అక్కడ మొత్తం ఖాళీగా కనిపించింది. అక్కడ ఉన్న సమాచారాన్ని మొత్తం ధ్వంసం చేయటం వెనుక కుట్ర కోణం దాగి ఉందని పోలీసు శాఖ భావిస్తోంది. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి సైతం గతంలో ప్రణీత్ రావుపై తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రణీత్ రావు నేతృత్వంలో దాదాపు 30 మంది పోలీసులు రాష్ట్ర డీజీపీపై కూడా నిఘా పెట్టారని ఆరోపించారు. ప్రభుత్వం మారడంతో ఆయన్ని ఆ పోస్టు నుంచి బదిలీ చేశారు. తరువాత జరిగిన ఇంటర్నల్ ఎంక్వైరీలో ప్రణీత్ రావు రూల్స్ బ్రేక్ చేసినట్లు తేలింది. దాంతో అతడిపై క్రిమినల్ కేసు పెట్టేందుకు పోలీసు శాఖ రంగం సిద్ధం చేసింది. అప్పటి ప్రతిపక్ష నేతల Phone Tapping వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ చట్టం కింద ప్రణీత్ రావుపై కేసులు నమోదు చేసేందుకు సిద్ధమైంది. రహస్య సమాచారం సేకరణ, వ్యక్తిగత వివరాలు తస్కరించడం వంటి వాటిపై IT చట్టం కింద కేసులు నమోదుకు రంగం సిద్ధమైంది. దీనికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి దర్యాప్తు జరిపించి ఆ టీం ఇచ్చే నివేదిక ఆధారంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. హార్డ్ డిస్కులు నాశనం చేసినందుకు అధికార దుర్వినియోగం, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం కింద కేసులు నమోదు చేసే అవకాశముంది.
Praneeth Rao వ్యవహారంలో మాజీ పోలీసు ఉన్నతాధికారి ప్రమేయం ఉన్నట్లు నివేదికలో అధికారులు పేర్కొన్నారు. Praneet Rao ప్రమోషన్ వ్యవహారంపై కూడా అధికారులు విచారణ చేస్తున్నారు. అసలు Praneet Rao ఏం చేశాడు? 9 ఏళ్ల కాలం పాటు ఎస్ఓటీలో అతను చేసిన పనులేంటి? ఎంతమంది సెల్ ఫోన్లు ట్యాప్ చేశాడు? కుటుంబ సభ్యుల ఫోన్లను ఎందుకు ట్యాప్ చేయవలసి వచ్చిందనే విషయాలపై దర్యాప్తు జరుగుతోంది.
గత ప్రభుత్వ పాలనలో నిజంగానే ప్రతిపక్ష నేతలను టార్గెట్ చేశారా? ప్రతిపక్షంలోని ప్రముఖులతో పాటు సొంత పార్టీలోని నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేయించారా? కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయా? ప్రతిపక్ష నాయకులంతా ట్యాపింగ్ భయంతో కొట్టుమిట్టాడారా? Praneet Rao కేసు ఎటు వెళ్తోంది? ఎవరి మెడకు చుట్టుకుంటుంది? ఇప్పుడు చూద్దాం.
గత ప్రభుత్వ హయాంలో రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధుల ఫోన్లు ట్యాప్ చేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటున్న Praneet Rao వ్యవహారం అనేక మలుపులు తిరుగుతోంది. Praneet Rao నిర్వాకాలు ఒక్కటొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. బేగంపేటలోని స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో లాగర్ రూంలో సోదాలు చేసి కీలక ఆధారాలు సేకరించింది ఇన్వెస్టిగేషన్ టీం. ఈ సోదాల్లో ఎస్ఐబి సర్వర్లను సీజ్ చేసినట్టు తెలిసింది. ధ్వంసమైన హార్డ్ డిస్కుల నుంచి డేటాను రిట్రైవ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ప్రధానంగా ఎవరెవరి ఫోన్ నంబర్లను ట్యాప్ చేశారు, ఎంతమంది వ్యక్తిగత వివరాలు రికార్డ్ చేశారు అన్నది సేకరిస్తున్నారు. ఈ కేసులో సస్పెండెడ్ డీఎస్పీ Praneet Rao ను ప్రశ్నించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. న్యాయపరమైన అనుమతులు వచ్చిన తర్వాత Praneet Rao ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించనున్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యే అవకాశాలున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో Praneet Rao బయటకు కనబడుతున్నాడు. కానీ అతడి వెనక ఉండి నడిపించిన వారెవరు, ఎవరు చెబితే ఫోన్లను ట్యాప్ చేశారనే కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. గత ప్రభుత్వ పెద్దలు, ఇంటెలిజెన్స్ మాజీ అధికారుల పాత్రపై ఆరా తీస్తున్నారు. ట్యాపింగ్కు సంబంధించిన ఆధారాలు దొరకకూడదనే హార్డ్ డిస్కులు, సిడిఆర్, ఐఎంఈఐ నంబర్స్ డేటాను ధ్వంసం చేసినట్లు ప్రాథమికంగా గుర్తించారు. నిజానికి గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని ఎప్పటినుంచో ఆరోపణలు వినిపించాయి. రాజకీయ నాయకులే కాదు, ఉన్నతాధికారుల ఫోన్లు చాలా వరకు ట్యాప్ అయ్యాయని ఆరోపణలొచ్చాయి. తమ కాల్స్ ని నిఘా వర్గాలు వింటున్నాయని ప్రతిపక్ష నేతలంతా ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఇంకా చెప్పాలంటే ఆ సమయంలో ఎవరూ కూడా రెగ్యులర్ కాల్స్ మాట్లాడుకోలేదంటే నమ్మాల్సిందే. అప్పటి అధికార పార్టీ నేతలు కూడా చాలా వరకు రెగ్యులర్ ఫోన్ కాల్స్ ని అవాయిడ్ చేసేవారు. దీనంతటికీ ట్యాపింగ్ భయమే కారణం. దాదాపు 9 సంవత్సరాల పాటు ఎవ్వరూ కూడా తమ డైరెక్ట్ ఫోన్ కాల్స్ మాట్లాడుకోలేదు. వాట్సాప్, ఫేస్ టైమ్ కాల్స్లో మాత్రమే మాట్లాడుకున్నారు. అప్పట్లో అంతటి భయంకరమైన పరిస్థితులు ఎందుకొచ్చాయి? ఆ పరిస్థితికి కారణాలేంటి? ఎవరు చేస్తున్నారనే దానిపై ఎప్పటికప్పుడు రాజకీయ వర్గాలలో చర్చ జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వానికి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న వారి ఫోన్ కాల్స్ ను ట్యాపింగ్ చేస్తున్నట్లు 2022లో తీవ్ర ఆరోపణలొచ్చాయి. ప్రధాన పార్టీలకు చెందిన ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీల ఫోన్స్ ట్యాప్ చేస్తున్నట్లు ఆయా పార్టీల నేతలు ఆరోపించారు. గవర్నర్ తమిళసై, అప్పట్లో పీసీసీ చీఫ్ హోదాలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అప్పటి బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ సహా ముఖ్య నేతలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి ఫోన్ కాల్స్ పై కూడా ఎస్ఐబితో నిఘా పెట్టారని ఆరోపణలొచ్చాయి. కానీ దీని వెనుక ఉన్నవాళ్లు ఎవరనే విషయాన్ని ఎప్పుడూ బయటపెట్టలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇంటెలిజెన్స్లోని స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఒక ప్రత్యేక విభాగం రాజకీయ నాయకులు, ప్రముఖులు, అధికారుల ఫోన్ కాల్స్ ని వింటూ ఉందనే విషయం బయటకు చెప్పింది. 2014లో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన ప్రభాకర్ రావును గత ఇంటెలిజెన్స్ చీఫ్ గా నియమించింది. అదే సమయంలో ప్రణీత్ రావుకు ఎస్ఐబిలో కీలక విభాగంలో పోస్టింగ్ ఇచ్చింది. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వాళ్లపై ఎస్ఐబి ద్వారా నిఘా పెట్టిందని, ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముఖ్య నేతల వివరాలు సేకరించిందని ఆరోపణలున్నాయి. తమ ఫోన్లను బీఆర్ఎస్ ట్యాప్ చేస్తోందని గతంలో ప్రతిపక్ష నేతలు ఆరోపించారు. బేగంపేటలోని సీఎం క్యాంప్ ఆఫీసు సరౌండింగ్స్లోనే ఎస్ఐబి ఆఫీసుంది. ఇక్కడ జరిగే కార్యకలాపాలు బయటకు తెలిసే అవకాశం లేదు. ఇదే అదనుగా ఇక్కడి నుంచి వ్యవహారం నడిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్, స్థానిక పోలీసుల నుంచి సేకరించిన కీలక సమాచారాన్ని ఎస్ఐబిలోని లాగర్ రూంలో భద్రపరిచారు. ఇందులో ప్రతిపక్ష పార్టీల ముఖ్య నేతలు, ప్రజా సంఘాలు, జర్నలిస్టులతో సహా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ల పూర్తి వివరాలను దాదాపు 50 హార్డ్ డిస్క్లలో స్టోర్ చేసినట్టు సమాచారం. ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ ప్రకారం Phone Tapping, రికార్డింగ్ చేసేందుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి ముందస్తు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి. ట్యాపింగ్ చేయాల్సిన అవసరమేంటో సరైన కారణాలు చెప్పాలి. అయితే రాజకీయ నాయకుల ఫోన్లను అధికారికంగా ట్యాప్ చేయటం సాధ్యం కాదు. రాష్ట్రంలో జరిగిన Phone Tapping వ్యవహారంలో ఎలాంటి అనుమతులు లేవనేది కన్ఫర్మ్. నిబంధనలకు విరుద్ధంగా Phone Tapping చేయటం వల్లనే ఆధారాలను ధ్వంసం చేసినట్లు పోలీసు ఉన్నతాధికారులు భావిస్తున్నారు. 2007 బ్యాచ్ కు చెందిన ప్రణీత్ రావు ఎస్ఐబిలో స్పెషల్ ఆపరేషన్స్ టార్గెట్స్ టీమ్ కు హెడ్ గా పనిచేశాడు. ఇంటెలిజెన్స్ చీఫ్ ఓఎస్డీ ప్రభాకర్ రావుకు ప్రణీత్ రావు దగ్గరి బంధువు. ప్రణీత్ కెరియర్లో అడుగడుగునా ప్రభాకర్ రావు అండ ఉంది. ప్రభాకర్ రావు నల్గొండ ఎస్పీగా ఉన్నప్పుడే ప్రణీత్ ప్రొబేషన్ క్లియర్ అయింది. అలాగే ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్ కాగానే ప్రణీత్ కు ఎస్ఐబిలో పోస్టింగ్ లభించింది. ఎస్ఐబిలో ఉన్న ఇతర ఇన్స్పెక్టర్లను కాదని ప్రణీత్ను వెనకేసుకొచ్చాడని ప్రభాకర్ రావుపై ఆరోపణలు కూడా ఉన్నాయి. అందులో భాగంగానే నిబంధనలకు విరుద్ధంగా ప్రణీత్కు డీఎస్పీగా ప్రమోషన్ ఇప్పించారని చెబుతున్నారు. ప్రణీత్ రావు దాదాపు 30 మందికి పైగా సిబ్బందితో టార్గెట్స్ వ్యక్తిగత వివరాలను సేకరించేవాడు. ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలకు చెందిన కీలక నేతలు, పోలీసు డిపార్ట్మెంటులో అనుమానిత అధికారులు, జర్నలిస్టులు, ప్రజా సంఘాల నేతల డేటాను రికార్డ్ చేసేవారు. నాటి ప్రభుత్వ పెద్దలతో పాటు ఇంటెలిజెన్స్ చీఫ్ ఆదేశాల మేరకు సంబంధిత వ్యక్తులను టార్గెట్ చేసేవారు. Phone Tapping చేసి రహస్యాలను గుర్తించేవారు. ఆ సమాచారాన్ని అప్పటి ప్రభుత్వ పెద్దలకు చేరవేసేవారు.
ఈ క్రమంలోనే అతి తక్కువ సమయంలోనే యాక్సిలరీ ప్రమోషన్ పొందాడు Praneet Rao. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు అనుకూలమైన ఫలితాలు రావడంతో Praneet Rao అలర్ట్ అయ్యాడు. అత్యంత కీలకమైన ఇంటెలిజెన్స్ డేటాను ధ్వంసం చేసేందుకు Praneet Rao ప్లాన్ చేశాడు. Phone Tapping పై ఆధారాలను మాయం చేసేందుకు యత్నించాడు. గత ప్రభుత్వంలో జరిగిన సీక్రెట్ ఆపరేషన్స్, Phone Tapping వివరాలు బయటకు పొక్కకుండా ఎస్ఐబి రూంలో ఆధారాలను ధ్వంసం చేశాడు. కాల్ డీటెయిల్ రికార్డులు, IEMI, internet protocol detail record data, డెస్క్టాప్ల hard డిస్కులు, ల్యాప్టాప్లను Praneet Rao మార్చేశాడు. హార్డ్ డిస్కులలో డేటాను తొలగించడంతో పాటు కొత్త హార్డ్ డిస్కులను వాటి స్థానంలో ఫిక్స్ చేశాడు. పాత హార్డ్ డిస్కులు, కొన్ని డివైజ్లను ధ్వంసం చేశారు. ఇంటెలిజెన్స్ సేకరించిన సిమ్ కార్డులకు చెందిన IMEI numbers పూర్తిగా అరైజ్ చేశారు. వీటిలో ఉండే ఆన్లైన్ డేటాను తొలగించారు. తాము రికార్డ్ చేసిన కాల్ రికార్డ్స్ లభించకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇలా దాదాపు 1800 డాక్యుమెంట్లను ధ్వంసం చేసినట్లు ఉన్నతాధికారుల విచారణలో వెలుగులోకి వచ్చినట్లు తెలిసింది.
Praneet Rao ఉదంతంతో మరోమారు Phone Tapping అంశం చర్చనీయాంశమైంది. నిజానికి ఒక వ్యక్తి ఫోన్ను ట్యాప్ చేయాలంటే దర్యాప్తు సంస్థలు ముందుగా కేంద్ర హోంశాఖ కార్యదర్శి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి అనుమతులేమీ లేకుండానే Phone Tapping పాల్పడ్డాడు Praneet Rao. ఇప్పుడు ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది, ఎవరి మెడకు చుట్టుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది.
దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి special wing special intelligence bureau పేరుతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేశారు. మావోయిస్టులు, ఉగ్రవాదుల కార్యకలాపాలపై నిఘా పెట్టేందుకు ఎస్ఐబిని ఏర్పాటు చేశారు. ఎస్ఐబి ఇచ్చే సమాచారంతో గ్రౌండ్ లెవెల్లో అధికారులు యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకునేవారు. ఇది పూర్తిగా మావోయిస్టులు, ఉగ్రవాదుల కోసం ఏర్పాటు చేసిన సంస్థ. అలాంటి సంస్థ తన రూపం మార్చుకుంది. ఉమ్మడి రాష్ట్రంలో మావోయిస్టుల ప్రాబల్యం తగ్గిపోయింది. టెర్రరిస్టుల కార్యకలాపాలు కూడా తగ్గిపోయాయి. దీంతో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా పనితీరును మార్చుకుంది. ఉగ్రవాదులు, మావోయిస్టులపై పెట్టాల్సిన నిఘాని రాజకీయ ప్రత్యర్థులపైకి మళ్లించింది. తమ దగ్గరున్న మోడ్రన్ టెక్నాలజీని రాజకీయ అవసరాల కోసం వాడుకుంది. ఈ వింగ్ మొత్తాన్ని కూడా రాజకీయ అవసరాల కోసం వాడుకోవడం మొదలుపెట్టారు ప్రభుత్వంలోని పెద్దలు. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇజ్రాయెల్ నుంచి ప్రత్యేక పరికరాలను తెప్పించారు. ఆ పరికరాలతో కేంద్రం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండానే ఫోన్లను ట్యాపింగ్ చేసి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా ఈ పరికరాలు పనిచేస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం టైంలో ఈ టెక్నాలజీని విపరీతంగా వాడారు. ఉద్యమకారుల ఫోన్లను ట్యాపింగ్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకున్నారు. దీనికి తోడుగా అప్పటి రాజకీయ నాయకుల ఎత్తుగడలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ పై ఎత్తులు వేశారు. తెలంగాణ ఉద్యమంలో Phone Tapping చాలా ఉపయోగపడిందని అధికారులు తెలిపారు. పెగాసస్ లాంటి అధునాతన టెక్నాలజీని ఉమ్మడి రాష్ట్రం నుంచి దిగుమతి చేసుకున్నప్పటికీ ఆ తర్వాత అప్డేటెడ్ టెక్నాలజీని కూడా తెచ్చుకున్నారు. తెలంగాణ ఏర్పడిన తొలినాళ్లలో సంచలనం రేకెత్తించిన ఓటుకు నోటు కేసులో కూడా Phone Tapping అత్యంత కీలకమని చెప్పొచ్చు. అప్పటి రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేసి స్పై ఆపరేషన్ నిర్వహించడంలో అధికారులు సఫలమయ్యారు. గత 9 ఏళ్ల కాలంలో కూడా దాదాపు ఈ టెక్నాలజీని విరివిగానే వాడుతూ ఉన్నారు.
అయితే Phone Tapping కు అత్యంత నమ్మకమైన వ్యక్తులను మాత్రమే వాడుకుంటారు. ఎక్కడ సమాచారం లీక్ కాకుండా ఉండేందుకే నమ్మకస్తులైన అధికారులను వాడుకుని ప్రభుత్వంలోని పెద్దలు పని పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఇదే తరహాలో ఎస్ఐ Praneet Rao ఉన్నతాధికారుల దృష్టిలో పడ్డాడు. ఎస్ఐగా ఉంటూ నమ్మకంగా పనిచేయడం వల్ల ఉన్నతాధికారుల దృష్టిలో పడి స్పెషల్ ఆపరేషన్ వింగ్లోకి కీలక బాధ్యతలు అప్పగించారు. ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ పొందాడు. ఆ తర్వాత డీఎస్పీగా ప్రమోషన్ తెచ్చుకున్నాడు. అయితే డీఎస్పీ ప్రమోషన్ విషయంలో ప్రతిభ కంటే పైరవీలే పనిచేశాయి. రెండుసార్లు ప్రమోషన్ కోసం ఫైలు వెళ్లినప్పటికీ అప్పటి ఉన్నతాధికారులు తిరస్కరించారు. అయినప్పటికీ తన పలుకుబడితో డీఎస్పీగా ప్రమోషన్ తెచ్చుకున్నాడు. అంతేకాదు, ఇంటెలిజెన్స్ వింగ్లోకి పంపి ఎస్ఓటీలో కీలక బాధ్యతలు అప్పగించారు. గత 9 ఏళ్ల కాలంలో కొన్ని వందల మంది రాజకీయ నాయకుల ఫోన్లను Praneet Rao ట్యాపింగ్ చేశాడు. వారి కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేశాడు. మరోవైపు మంత్రులపై కూడా నిఘా పెట్టాడు. తిరుగుబాటు స్వరం వినిపించే వారి కుటుంబ సభ్యులు, సన్నిహితుల ఫోన్లను కూడా ట్యాప్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం చేరవేసేవాడు. ట్యాపింగ్కి సాధ్యపడని ఫోన్లు లేదంటే ఎవరికైనా సంబంధించిన పూర్తి సమాచారం కావాలి అనుకున్నప్పుడు అనధికారికంగా కాల్ డేటా రికార్డుని తెప్పించాడు. రాజకీయ నాయకులు, ప్రముఖులు, ఐఏఎస్, ఐపీఎస్లు, మీడియా ప్రతినిధుల దగ్గరున్న ఎలక్ట్రానిక్ డివైజ్లకు సంబంధించిన ప్రతి సమాచారం కూడా Praneet Rao దగ్గర ఉండిపోయింది. మూడోసారి కూడా ఆ పార్టీనే అధికారంలోకి వస్తుందని ప్రణీత్ నమ్మాడు. ఆ నమ్మకంతోనే విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేశాడు. అందుకే అప్పటిదాకా సేకరించిన సమాచారం మొత్తం తన ఆఫీసులో పెట్టుకున్నాడు. కాంగ్రెస్ కి అనుకూలంగా ఫలితాలు రావడంతో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలోని సమాచారాన్ని మొత్తం ధ్వంసం చేశాడు. ఇప్పుడు ఆ కథంతా బయటపడుతోంది. అయితే ఈ ధ్వంస రచనకు పై అధికారుల అనుమతి ఉంది అన్నది ప్రస్తుతమున్న అధికారుల అనుమానం. ఒక డీఎస్పీ ఇంత కథ నడిపించగలడా అనే అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. అయితే అసలు బాసులు వేరే ఉన్నారు. రిటైర్ అయిన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు పేరు కూడా గట్టిగానే వినిపిస్తోంది. నాటి ప్రభుత్వం పడిపోగానే మొదటగా రాజీనామా చేసింది ఆయనే. దీంతో వెంటనే Praneet Rao తన ఆధీనంలో ఉన్న రికార్డులన్నింటినీ చెరిపేశాడు. నిజానికి Praneet Rao ఒక ఎస్ఐ మాత్రమే. అతడి బ్యాచ్లో అందరూ ఎస్ఐలే. ప్రణీత్ ఒక్కడికే డీఎస్పీగా ప్రమోషన్ ఇచ్చారు. ట్యాపింగ్ పనులు చేయించుకున్నారు. ఆ తర్వాత జరిగిన కథలు అందరికీ తెలుసు. గుట్టుగా సాగిన ఆ విషయాలన్నీ బయటపడితే పరిణామాలు తీవ్రంగా మారే అవకాశాలున్నాయి. మరి Praneet Rao వ్యవహారం ఎటువైపు వెళ్తుంది? ఇంకా ఎవరెవరు ఇరుక్కుంటారో చూడాలి.